32 sir. Total 32.
Serial number 2 ఎంపిక ప్రక్రియ.
4, 5,
5, 6. ముందుగా విషయం చేయడం జరుగుతుంది. 32 నంబర్ ఉన్నాయి ఇందులో. ఇందులో నుంచి ఒకటి కలెక్టర్ గారు తన చేతుల మీదుగా ర్యాండమ్‌గా పిక్ చేస్తారు. 21. యనమల
రాజేశ్వర్ రెడ్డి గారు. గజల్ సీరియల్ నెంబర్ 3 యొక్క ఎంపిక ప్రక్రియ.
గజల్ సీరియల్ నెంబర్ 8కి సంబంధించి 34 దరఖాస్తులు వచ్చాయి. 34 మంది కూర్చోవాలి. డయాస్ దగ్గర నిలబడవచ్చు.
డయాస్ రెడీ చేయాలి ప్లీజ్.
ఈరోజు
ఆదిలాబాద్ జిల్లా పరిధిలోని మద్యం దుకాణాల ఎంపిక ప్రక్రియ లాటరీ పద్ధతిన ముగిసినది. దరఖాస్తుదారులందరూ దయచేసి పోడియం వెకేట్ చేయగలరు.
ఎక్సైజ్ ఆదిలాబాద్ జిల్లా. Thank you sir, thank you very much.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా సంబంధించిన ఏవైతే A4 shops ఉన్నాయో వాటి సంబంధించిన ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆదేశాల మేరకు డ్రా ఆఫ్ లాట్స్ తీయడం జరిగింది. మన టోటల్ 40 షాప్స్కి మనం ఫస్ట్ నోటిఫై చేస్తే, మరి ఒక ఆరు షాప్స్కి as per Commissioner sir, Director sir instructions ప్రకారం అది ఈరోజు డిఫర్ చేయడం జరిగింది, పోస్ట్పోన్ చేయడం జరిగింది. మిగతా 34 షాప్స్ సంబంధించిన ఈరోజు ఇక్కడ డ్రా ఆఫ్ లాట్స్ తీయడం జరిగింది. సో గతంలో మనం రిజర్వేషన్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. రిజర్వేషన్ ప్రకారం మళ్ళీ అప్లికేషన్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ఆధ్వర్యంలో వాటన్నిటికీ స్క్రూటనైజ్ చేసి, మళ్ళీ ఈరోజు ఇక్కడ అందరికీ వారికి ఎంట్రీ పాసెస్ కానీ, తర్వాత వాళ్ళు ఎవరైతే ఆథరైజ్ చేశారో అవి అన్నీ కూడా డీటెయిల్స్ చెక్ చేసుకుంటూ వాళ్ళ సమక్షంలోనే under proper videography excise department అందరూ కలిసి కూడా ఇక్కడ డ్రా ఆఫ్ లాట్స్ తీయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంపార్టెంట్ అంటే వాళ్ళు ఎవరైతే ఈరోజు సక్సెస్ఫుల్ అయ్యారో వాళ్ళు 1/6 ఆఫ్ ఏవైతే స్లాబ్ అమౌంట్ ఉన్నాయో అవి తొందరగా కట్టాలి. దానికి కూడా వాళ్ళకి ఆల్రెడీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఇదే మనం గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ సజావుగా ప్రశాంతంగా డ్రా ఆఫ్ లాట్స్ కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరూ అధికారులు, మన డిప్యూటీ కమిషనర్ గారు, డిపిఓ గారు, మిగతా వారి సిబ్బంది అందరూ, తర్వాత ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.